అయిపోయింది. సో అక్కడ మొత్తం త్రీ పాయింట్స్ క్లియర్ గా కనపడుతున్నాయి. సో ఇది సార్ కి ఫస్ట్ ఇది లీగల్ నోటిఫికేషన్ అన్న ఆయన ఇది ఇల్లీగల్ నోటిఫికేషన్ అని చెప్పి ఆయన భయపడిపోయాడు. ఎందుకంటే నేను ఓన్లీ ఒక్క డిపార్ట్మెంట్ మాత్రమే చూపించాను, ఇలాగ మిగతా చాలా డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, చాలా డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఎంతలా వైలేషన్ జరిగింది అనేది ఇంకా ఆయన ఆయన ఊహకు అర్థమైపోయింది. సో ఇప్పుడు దీని సొల్యూషన్ ఏంటి, అసలు ఏంటి థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ అసలు ఎలా ఇవ్వాలి ఏంటి అని చెప్పేసి అని అడిగా. నేను అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు అది చాలా టైం పడుతుంది చెప్పడానికి. బట్ బేసికల్ గా ఏంటంటే వైలేషన్ జరిగిందని చెప్పి నేను రోస్టర్ పాయింట్స్ తో కూడా మెన్షన్ చేసి నేను ఒకటే క్వశ్చన్ అడిగాను, మీరు ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేసి కరెక్షన్ చేసి ముందుకెళ్తే ఇది బతుకుతుంది, లేకపోతే ఇది ఎప్పటికైనా అయిపోతుంది, దాంతో పాటు మా జీవితాలు నాశనం అయిపోతాయి. లేదు ఈ విషయాన్ని మీరు అనురాధ దగ్గరికి వెళ్ళి, మన చైర్మన్ ఏపీపీఎస్సీ చైర్మన్ అనురాధ దగ్గరికి వెళ్ళి మిస్టేక్స్ జరగలేదు అని ఒక్క హామీ ఇప్పించండి, అది కూడా మీరు చేయగలిగితే మేము రాస్తాం ఎగ్జామ్ అని చెప్పా. ఆయన ఏం మాట్లాడలేదు, ఎందుకంటే మిస్టేక్ జరిగింది. అందుకే అందుకే రోస్టర్ పాయింట్స్ కరెక్ట్ చేస్తామనే మాట వాళ్ళు చెప్పట్లేదు. మెయిన్స్ తర్వాత కూడా తప్పు జరిగినప్పుడు తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. సో ఇంకొక విషయం ఏం చెప్పాలంటే లోకేష్ గారి దృష్టికి వెళ్ళింది ఇది. సో లోకేష్ గారు ఒక క్వశ్చన్ అడిగారంట, నేను తొంభై రోజులు నేను ఈ నోటిఫికేషన్ ఆపుతాను, కానీ ఫర్దర్ గా లీగల్ కాంప్లికేషన్స్ రాకుండా ఎలా దీన్ని కాపాడతారని చెప్పి చిరంజీవి గారిని అడిగారు అనమాట. సో సార్ నన్ను ఆ విషయం కూడా అడిగారు, ఏంటి ఇప్పుడు ఈ ఎగ్జామ్ పెట్టినా ఊడుతుంది, పెట్టపోయినా ఊడుతుంది అంటున్నారు కదా, మేము రోస్టర్ పాయింట్స్ కరెక్ట్ చేసి దీన్ని ఓడగొట్టాలా, ఏం చెయ్యాలి, నీ దగ్గర సొల్యూషన్ ఉందా, నువ్వేమైనా చెప్పగలవా? సుప్రీంకోర్టులో అన్నారంటగా ఒక జడ్జిమెంట్ ఉంది మనకి, ఒక్కసారి రోస్టర్ పాయింట్స్ మారిస్తే, రూల్ ఆఫ్ గేమ్స్ మారిస్తే మొత్తం నోటిఫికేషన్ కొట్టేయాలని అంటున్నారంట కదా, నిజమేనా అని. నేను ఒక్కటే చెప్పాను, ఆ రూల్ ఆఫ్ గేమ్స్ మార్చడానికి ఒక మినిమం క్రైటీరియా ఉంటుంది, దానికి ఒక ఎలిజిబిలిటీ ఉంది, ఏజ్ కానీ లేకపోతే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ కానీ ఇలా చాలా ఉన్నాయి. రోస్టర్ పాయింట్స్ అనేవి మిస్టేక్స్ జరిగినప్పుడు మీరు ఎప్పుడైతే నోటిఫికేషన్ లో G O number seventy seven implement చేస్తా అంటున్నారో, సో దాన్నే మీరు ఫర్దర్ గా రోస్టర్ లో రెక్టిఫై చేసి ఇంప్లిమెంట్ చేస్తున్నారు. మీరు కొత్తగా అమెండ్మెంట్స్ తీసుకొని రావట్లేదు, మీరు ఏ అమెండ్మెంట్ కూడా చెయ్యట్లేదు, ఆ పాత దాన్ని మీరు ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. ఆయన అడిగారు, ఓకే మేము ఇంప్లిమెంట్ చేస్తాను, నేను మాట్లాడతాను లోకేష్ గారితో, నేను ఇదే విషయం టెక్నికల్ గా చెప్తాను, తర్వాత కూడా పిటిషన్స్ పడవని గ్యారంటీ ఏంటి అంటే ఒకటే అన్నాను, సార్ మీకు తెలియని లీగల్ టర్మ్స్ ఉన్నాయా, ఏపీపీఎస్సీ దగ్గర లేని కన్నింగ్ ఐడియాస్ ఉన్నాయా ఎవరి దగ్గరైనా, ఎలా లీగల్ గా ఇవ్వాలో వాళ్ళకి బాగా తెలుసు, బాగా తెలుసు, అది మీకు తెలుసు. మీరు ఒక చిరునవ్వు నవ్వి వదిలేస్తే కుదరదు సార్, మీకు తెలుసు వాళ్ళకి ఎలా ఇవ్వాలో తెలుసు. మీరు ఒక విషయం నాకు క్లియర్ చేయండి, ప్రిలిమ్స్ ప్రిలిమ్స్ కి రిజర్వేషన్ అంటే రోస్టర్ విధానంలో తీసారా లేకపోతే ఓపెన్ కట్ ఆఫ్ తీసారా? వన్ is to hundred అని ఏపీపీఎస్సీ ఎప్పుడు డిక్లేర్ చేయదు, ఎందుకంటే తనకి బాగా తెలుసు రేషియో అనే విషయం మాట్లాడితే మనం కోర్ట్స్ కి వెళ్తామని చెప్పి.
సో ఆయన ఒక్క మాట చెప్పారు, నేను అను అనురాధ గారితో మాట్లాడాను, ఆవిడ ఒక్కటే చెప్పింది నాతో, ఓపెన్ రిజర్వేషన్ తీసాము, సో ఎటువంటి ఇబ్బంది లేదు, ప్రిలిమ్స్ కి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. నేను ఒకటే అన్నాను, ఇంకా అప్పుడు ప్రిలిమ్స్ కి ఇబ్బంది లేనప్పుడు ఓపెన్ రిజర్వేషన్ అయినప్పుడు ఇంకెక్కడ సార్ ప్రాబ్లం? మీరు రోస్టర్ పాయింట్స్ కరెక్ట్ చేసి ముందుకెళ్ళండి. ఎన్ని పిటిషన్స్ వచ్చినా కూడా అవి ఈ నోటిఫికేషన్ ఏమీ చెయ్యలేవు, ఏమీ చెయ్యలేవు. లేదు మీరు ఇక్కడితో వదిలేసి ఎల్లుండే ఎగ్జామ్ కదా, ఇప్పటికి అయిపోయింది, చాలా లేటుగా వచ్చారు, ఇంకా అవ్వదు పని అని అంటే మీరు ఎగ్జామ్ పెట్టి నెక్స్ట్ రోజు నేనే పిల్లైపోతా సుప్రీంకోర్టులో. ఒక వెయ్యి మందితో ఇంప్లీట్ పిటిషన్ వేయబోతున్నా, నాలాగా ఇంకా ఎనిమిది మంది, మొత్తం ఎనిమిది వేల మంది వస్తారు. ఎవరికి కాకుండా పోతుంది ఈ నోటిఫికేషన్, ఇది కోర్టులో ఉండిపోతుంది రెండు మూడు సంవత్సరాల వరకు. దాంతో పాటు మీరు కొత్త నోటిఫికేషన్ ఇవ్వలేరు, దీనివల్ల అందరికీ నష్టపోతారు. సో మీరు పెద్ద మనసు చేసుకుని దీన్ని ఎలాగైనా సరే క్లియర్ చేయాలని నేను చెప్పానండి. సో ఆయనకైతే చాలా బాగా అర్థమైంది. కానీ ఈ విషయాన్ని మన ఏపీపీఎస్సీ అనేది ఒప్పుకోదు. ఇక్కడ అల్టిమేట్ డెసిషన్ వచ్చి సీఎం గారు తీసుకోవాలి, లోకేష్ గారు మనకు కన్వే చేయాలి. ఇది మాత్రమే జరిగేది. రేపు నేను ఆశిస్తున్నాను మనకి మంచి వార్త వస్తుంది అనుకుంటున్నాను. ఒకవేళ రాకపోతే దాని పర్యవసానాలు ఎలా ఉంటాయో ఆయనకి చాలా బాగా చెప్పాను. నేనే నేనే వేస్తాను పిల్లు, నేను ఇప్పుడే మాటిస్తున్నా మీ అందరికి, సుప్రీం కోర్టులోనే వెయ్యి మందితో నేను పిల్లు వేస్తాను. ఎవ్వడు ప్రతి ఒక్కడు పిల్లు వేస్తాడు. ఎగ్జామ్ పెట్టుకుని వెళ్ళిపోతానంటే ఇది ఎక్కడితో అయ్యేది కాదండి, చాలా దూరం వెళ్తుంది. నేను ఆయనకి రెండు వేల పదకొండు గ్రూప్ వన్ నోటిఫికేషన్ గురించి నేను చెప్పాను, రెండు వేల పన్నెండు పన్నెండు నోటిఫికేషన్ గురించి చెప్పాను నేను. సో అప్పుడు అది దాదాపుగా రెండు వేల పద్దెనిమిది వరకు అది కంప్లీట్ అవ్వాల. నాలుగు సార్లు మనకి ప్రిలిమ్స్ లో కీ తప్పు, కీ మన క్వశ్చన్స్ తప్పు ఉన్నాయని చెప్పేసి రెండు మూడు సార్లు మెయిన్స్ పెట్టి ఇంటర్వ్యూస్ కండక్ట్ చేసి ఫస్ట్ టైం ఇంటర్వ్యూ దాకా వెళ్ళిన వాళ్ళు నెక్స్ట్ టైం మెయిన్స్ పెడితే కనీసం డెబ్బై శాతం మంది కూడా సెలెక్ట్ అవ్వలేదంట. వాళ్ళందరూ ఇప్పటికి కూడా అది ఒక పీడకలలా మిగిలిపోయింది వాళ్ళకి. సో ఇలాగా ఆయన చెప్పాను, మీరు ఇవన్నీ చూశారు, మీరు అన్ని చూశారు. లీగల్ కాంప్లికేషన్స్ వస్తే జీవితాలు నాశనం అయిపోతాయనే విషయం మీకు తెలుసు సార్, మీకు బాగా తెలుసు. తెలిసి కూడా మీరు ముందుకు వెళ్దాం అనుకోవడం చాలా తప్పండి. మీరు ఒక ఎమ్మెల్సీ కన్నా ముందు మీరు ఒక టీచర్, సో మీరు దీన్ని కరెక్ట్ చేయాలా కానీ మీరు నేను వెళ్ళిపోతాను నేను పొలిటీషియన్ లాగా అంటే కుదరదని చెప్పాను. సార్ చాలా సానుకూలంగా స్పందించారు, ఎందుకంటే ఆయనకు అర్థం కాలేదు అంతకు ముందు రోస్టర్ పాయింట్స్ మిస్టేక్. ఎందుకంటే రోస్టర్ పాయింట్స్ మిస్టేక్ అనేది చాలా కాంప్లెక్స్ థింగ్ అండి. నేను ఈవెన్ ఇప్పుడు మన మిస్టేక్స్ గురించి చెప్పినా ఖచ్చితంగా ఇది ముందుకు హలో ఆ ఇది ముందుకు వెళ్ళాలంటే దీనికి సొల్యూషన్ ఒకటే అండి, ఖచ్చితంగా కమిటీ వేయాలి. ఎగ్జామ్ ఆపి టూ మెన్ కమిటీ కానీ వాళ్ళకి ఉన్న ఏ పాసిబిలిటీస్ అయినా కమిటీ వేసి రోస్టర్ పాయింట్స్ ఏ డిపార్ట్మెంట్స్ లో వైలేషన్ జరిగాయి, ఎంత మేరకు జరిగాయి, అది ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఒక ఎగ్జిక్యూటివ్ తో మనకి క్లారిఫై సర్టిఫై చేయించి దాన్ని రోస్టర్ పాయింట్స్ కింద రెక్టిఫై చేస్తే మాత్రమే అది ఒక పర్ఫెక్ట్ రోస్టర్ రెక్టిఫికేషన్ రెక్టిఫికేషన్ అవుతుంది అనే విషయం నేను నాకు క్లారిటీగా చెప్పాను. కమిటీస్ వేయడం అయినా అవుతాయా ఇప్పుడు అంటే అవుతాయి కదా సార్, అవ్వాలి. ఇక్కడ తొమ్మిది తొంభై వేల మంది ఉన్నారు, మీరు ఎలా పడితే అలా అంటే కుదరదు. మీకు చెయ్యాలనుకుంటే ఏదైనా చెయ్యొచ్చు, కమిటీ పేరు కాకుండా ఇంకో పేరుతో మీరు ఏదో ఒకటి చేస్తారు. సో లీగల్ గా అయితే లిటిగేషన్స్ రావు సార్, మీరు ఖచ్చితంగా రెక్టిఫై చేసుకోవచ్చు. ప్రిలిమ్స్ పోద్ది, నోటిఫికేషన్ క్యాన్సిల్ అయిపోద్ది, రిట్ పిటిషన్ వేశారు, వాళ్ళకి మళ్ళీ నెక్స్ట్ హీరింగ్ ఉంది. నేను ఒకటే అన్నా, వేసింది ముగ్గురు, ముగ్గురు వేశారు కాబట్టి పక్కకి వెళ్ళి ఆడుకోమన్నారు. అదే పదివేల మంది వస్తే ఆ నోటిఫికేషన్ ఎక్కడికి వెళ్తుందో ఊహించుకోండి మీరు అన్నారు. ఊహించుకోమని ఒక్కటే మాట చెప్పాను నేను. ముగ్గురు ఉన్నారు కాబట్టి జడ్జి గారు వెళ్ళిపోండి అమ్మా, మీకు మెయిన్స్ తర్వాత చూస్తాను రోస్టర్ గురించి, ఇప్పుడు కాదు పక్కకి వెళ్ళిపోండి అన్నారు. కానీ ఇప్పుడు అదే పదివేల మంది వెళ్తే ఎంత ఇంటెన్సిటీగా ఉంటది, గవర్నమెంట్ పరువు పోతది, స్టేట్ పరువు పోతది. ఆ ఒక్క నోటిఫికేషన్ సరిగ్గా రోస్టర్ పాయింట్స్ ఇవ్వలేరని చెప్పి సిగ్గుతో ఏపీపీఎస్సీ తల దించుకోవాలి. ఎందుకంటే ఏపీపీఎస్సీ ఎప్పుడు తప్పులు ఒప్పుకోదు. ఏసీఎఫ్ నోటిఫికేషన్ రెండు వేల ఇరవై రెండులో కూడా ఇదే చేసింది. లా- లా- మనకి last time two thousand eight A C F notification లో కూడా ఇంతే పదిహేను సంవత్సరాలు ఒక అ- అభ్యర్థి ఎవరైతే మెరిట్ లో వచ్చాడో తనకి ఉద్యోగం ఇవ్వకుండా ఆడుకుంది. ఇప్పుడు two thousand twenty two A C F లో కూడా ఆడుకుంది, ఇప్పుడు మనతో కూడా ఆడుకుంటుంది. ఏంటంటే వాళ్ళకి కాన్స్టిట్యూషనల్ రైట్స్ ఉన్నాయని మేము ఇష్టం వచ్చింది చేస్తా అంటే కుదరదు ఇక్కడ. సో ఖచ్చితంగా ఈ విషయాలన్నీ నేను ఖచ్చి- ఆ, అర్థమయ్యేలా చెప్పాను. అనురాధ గారు అయితే మాట వినట్లేదనే విషయాన్ని క్లారిటీగా చెప్పారు. కానీ ఆవిడ మాట వినాలంటే ఎవరు చెప్తే వింటారో అది కూడా ఆయన చెప్పారు. మీకు తెలిసి ఎవరు చెప్తే వింటారో ఆవిడ. సో అది మనకైతే రేపు నాకు తెలిసినంత వరకు ఒక మంచి హామీ అయితే రాబోతుంది. ప్రతి ఒక్కడు కూడా ఇలాగే రేపటి రోజు నోటిఫికేషన్ వస్తే పోస్టులు ఉన్నాయా, చూసామా, చదివామా అని ముందుకెళ్ళిపోవడం కాదండి. మనం ఖచ్చితంగా ఒక అవేర్నెస్ తో అసలు రోస్టర్ పాయింట్స్ మన వరకు మనం మనకి ఇష్టమైన డిపార్ట్మెంట్ డిప్యూటీ తహసీల్దార్ కానీ సబ్ రిజిస్టర్ కానీ ఎక్కడ మిస్టేక్స్ ఉన్నాయని కనుక్కొని క్వశ్చన్ చేయాలి. ఎందుకంటే ఇదే క్వశ్చన్ మనం ఒక ఆరు నెలల క్రితం కనుక అడుగుంటే ఇంత దూరం వచ్చేది కాదు. ఎవరో Telegram లో లీడర్స్ అని చెప్పేసి పేర్లు పెట్టుకుంటా, నేను వాళ్ళ పేర్లు నేను చెప్పను, వాళ్ళు మాకు అన్నీ తెలుసు అని చెప్పారు. అన్నీ తెలిస్తే ఇన్ని రోజులు ఏం చేశారు? సినిమా చూసారా? నాకు అర్థం కావట్లేదు. చిరంజీవి గారు ఒకటే అన్నారు, మమ్మల్ని ఎవరూ కలవలేదండి, మాకు టెక్నికల్ డీటెయిల్స్ చెప్పలేదండి, ఇంత వైలేషన్ జరిగిందని చెప్పలేదండి అంటే నేను అదే అన్నాను, వాళ్ళకి అన్నీ తెలుసు అని చెప్పి మమ్మల్ని మభ్యపెట్టారు. ఈ రోజు ఓపెన్ గా హీరింగ్ వచ్చినప్పుడు ప్రతి ఒక్కడు యూట్యూబ్ లో లైవ్ లో జడ్జిమెంట్స్ అన్ని చూశాడు, కోర్టు హీరింగ్స్ చూసాడు, ప్రతి ఒక్కరికి అర్థమైంది. ఏజీ కూడా క్లియర్ గా చెప్పాడు, తప్పుంది కానీ ఆ తప్పుని మేము ఒప్పుకోము, తర్వాత తోసేస్తాం అన్నాడు. సో మమ్మల్ని కూడా మీరు ఇప్పుడు ఎగ్జామ్ పెట్టి పక్కకు తోసేయొద్దు, సో ఏదో ఒక న్యాయం చేయండి అని క్లియర్ గా చెప్పాను. సార్ కూడా అర్థమైంది. సార్ ఒకటే భయపడుతున్నారు, ఫర్దర్ గా ఇది ముందుకు వెళ్తే లీగల్ కాంప్లికేషన్స్ రాకుండా ఎలా డీల్ చేయాలని చెప్పి లోకేష్ గారు కూడా ఇందాక ట్వీట్ పెట్టారు, తన లీగల్ టీమ్ తో మాట్లాడి పాసిబిలిటీస్ ఆలోచించి ముందుకు వెళ్తానని. ఎందుకంటే వాళ్ళు ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయితే చేస్తారు, కానీ తర్వాత దీనికి సొల్యూషన్ కూడా ఫిక్స్ చేయాలి. మనకి పోస్ట్ పోన్ ఒక్కటే కాదు, సొల్యూషన్ కూడా కావాలి. ఎందుకంటే ప్రిలిమ్స్ కి ఎవరైతే క్వాలిఫై అవ్వలేదో వాళ్ళు కేసెస్ వేసుకోవడానికి చాలా మంచిగా ఇచ్చారనమాట అవకాశం. కానీ మన అదృష్టం బాగుండి వన్ is to hundred తీసుకోవడం వల్ల ఈ నోటిఫికేషన్ బతికే ఛాన్సెస్ ఉంది.
అదే ఓపెన్ వన్ is to hundred అంటే ఇంకా మనకి ఓపెన్ మెరిట్ లోనే తీశారు. కాబట్టి నేనైతే గవర్నమెంట్ మూర్ఖంగా అయితే వెళ్ళదనుకుంటున్నాను. అది మూర్ఖంగా వెళ్తే వాళ్ళకి వాళ్ళు సమాధి కట్టుకున్నట్టే. కాబట్టి ఖచ్చితంగా మనకైతే రేపు న్యాయం జరుగుతుంది. టెక్నికల్ పాయింట్స్ అన్ని కూడా సార్ జీవోతో సహా ఎక్కడెక్కడ రోస్టర్ పాయింట్స్ మిస్టేక్ అయిందని అండర్ లైన్ చేయించుకొని ఆయన తీసుకొని వెళ్ళి అడుగుతానన్నారు. కాబట్టి మీరు అందరికి మీ అందరికి నేను చెప్పింది ఏంటంటే, రేపు అన్న రోజు ఎగ్జామ్ కనుక జరిగితే మీరు ఇదే విషయాన్ని ఏపీపీఎస్సీని అడగండి. మీరు గ్యారంటీ ఇస్తారా తప్పు జరగలేదని? వెబ్ నోట్ లో గ్యారంటీ ఇవ్వండి. ఎగ్జామ్ పెట్టిన తర్వాత ఆ గ్యారంటీ ఇచ్చి రిజల్ట్స్ ఇవ్వండి. అంతేగాని మేము రోస్టర్ రీడ్రా చేస్తాము, తర్వాత చూస్తాము, ఇలాంటి సొల్లు కబుర్లు వద్దు. ఇక్కడ జీవితాలు నాశనం అయిపోతున్నాయి. కాబట్టి ఒకటే అండి, మనకైతే న్యాయం జరుగుతుందని అయితే నాకు నమ్మకం ఉంది. సో చాలా లేట్ అయిపోయింది, ఎందుకంటే ప్రాపర్ గా కన్వే అవ్వలేదు. మన roster points mistakes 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 అంటే ఎక్కడ మిస్టేక్ ఉంది అది మన అనుమానం అంతా చెప్పలేదు. ఇప్పుడు నేను చెప్పినా కూడా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాదు. రేపు జిఏడి దగ్గరికి వెళ్ళి ఆ డిపార్ట్మెంట్స్ దగ్గర నుంచి లెటర్ ఆఫ్ ఇంటెన్స్ తీసుకొని వస్తారు. ఒక్కొక్క డిపార్ట్మెంట్ కి అసలు రోస్టర్ పాయింట్స్ ఎక్కడి నుంచి ఇచ్చారు, ఏంటి, అది కరెక్ట్ గా ఇచ్చారా లేదా అని చెప్పి అవి కూడా నిర్ధారణ జరగాలి. ఈవెన్ పిటిషనర్స్ కి కూడా కంప్లీట్ ఐడియా లేదు. వాళ్ళు ఓన్లీ కొంచెం ఎక్కడైతే వాళ్ళు మిస్టేక్స్ కనిపెట్టారో దాన్ని పట్టుకొని ముందుకెళ్లారు, అంతేగాని వాళ్ళకి కంప్లీట్ ఐడియా లేదు, ఎవరికి కూడా ఉండదు. ఎందుకంటే ఇదంతా కూడా లోపల దాచి పెడతారు అనమాట, జిఏడి దగ్గరే ఉంటాయి, వాళ్ళు మాత్రమే చెప్పగలరు. సో ఇవన్నీ జరగాలంటే పై స్థాయిలో జరగాలి. అయితే జడ్జి చెప్పాలి, లేకపోతే మన సీఎం చెప్పాలి. ఇంకా అంతకు మించి ఇంకా ఆపర్చునిటీ ఏం లేదు. కాబట్టి ఇది అందరూ మీరు అర్థం చేసుకోండి. సో మాక్సిమం రేపైతే పాజిటివ్ న్యూస్ వస్తుంది. ఇంకో విషయం చెప్తున్నాను, మనం మిస్కమ్యూనికేషన్ వల్ల చాలా బాధితులం అవుతున్నామండి. ఇప్పుడు నేను నేను చిరంజీవి గారికి నేనేం సపోర్ట్ చేయను, ఎందుకంటే నేను ఆయన స్టూడెంట్ని కాదు, నేను ఆర్సీ రెడ్డిలో లేను, నాకు అసలు ఈ కోచింగ్ తో సంబంధం లేదు. నేను మీ అందరికీ సపోర్ట్ చేద్దామని పొద్దున వచ్చాను. నేను ఎక్కడ రిషికొండలో ఉంటాను, రిషికొండ నుంచి ఇక్కడికి వచ్చాను. అసలు మీరు ఎవ్వరు కూడా నాకు తెలియదు. కానీ నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే, ఆ వీడియోలో ఆయన క్లియర్ గా చెప్పాడు, రోస్టర్ పాయింట్స్ మిస్టేక్స్ ఉంటే ఏపీపీఎస్సీ వాళ్ళు భయపెడుతున్నారంట. ఎవరైతే పిటిషన్ వేశారో మిస్టేక్స్ ఉంటే, ఆ మిస్టేక్స్ అంటే ఆయనకు తెలియదండి ఇప్పుడు దాకా. అది తెలియకపోతే దాన్ని తెలిసేలాగా ప్రయత్నం కూడా ఎవరు చేయలేదు. మీరు ప్రయత్నం చేసి అవును మేము చేసామనే ప్రూఫ్ మీ దగ్గర పెట్టుకొని రేపటి రోజు క్వశ్చన్ చేస్తే అది బాగుండేది. ఎవరో పనికి మళ్ళీ Telegram ఛానల్స్ అంటే వాళ్ళు మనకి హెల్ప్ చేసి ఉండొచ్చు, కానీ వాళ్ళు ఒక హిడెన్ ఎజెండాతో టార్గెట్ చేసి అదే పనిగా ఫోన్ చేసి ఫోన్ చేసి చంపేయండి అతను ఎవడో కడప నాకు ఫోన్ చేశాడు, నెల్లూరు ఫోన్ చేశాడు, నేను వాళ్ళకి ఎమ్మెల్సీ అసలు ఎలాగండి చెప్పండి అని చెప్పి నాతో అడిగారు. అంటే మన వాళ్ళతో కూడా అడిగారు. సో మీరు ఒక్కసారి ఫస్ట్ మనం ఏదైనా ఒకటి క్వశ్చన్ చేసిన తర్వాత ప్రాపర్ వేలో అడిగితే బాగుంటది. ఏదో వీడియో వైరల్ అయిపోయిందని అని చెప్పి మనం ముందుకు వెళ్ళకూడదు. రోస్టర్ పాయింట్స్ మిస్టేక్ అయితే ఎంత మిస్టేక్ అయింది దాని మీద ఒక అవగాహన, కనీస అవగాహన మనకుంటే దాని మీద క్వశ్చన్ చేద్దాం. రోస్టర్ మిస్టేక్స్ అని మనం ఊరికే ఆ ఒక్క మాట పట్టుకొని మనం చిరంజీవి గారిని అంత అలా చేయడం అయితే కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, చేసిన తర్వాత రేపటి రోజు అది ముందుకు వెళ్ళిపోయారు అనుకోండి, ఇదే పాయింట్ పట్టుకుని అడుగుతాం. నేను ఆయనకు రాసి కూడా ఇచ్చాను, ఏపీపీఎస్సీని అడగండి తప్పు లేదని చెప్పి వాళ్ళు ఒక వెబ్ నోట్ రిలీజ్ చేయమనండి. ఎందుకని చేయలేరు, చేస్తే కోర్టులో వాళ్ళకి ఎలా పడాలో అలా పడతాయి అన్నమాట చివాట్లు. కాబట్టి వాళ్ళు అది ఎప్పటికీ చెయ్యరు. సో మనం పాయింట్స్ తో మాట్లాడి కొంచెం సామరస్యంగా దీన్ని ఎప్పుడైనా ఫ్యూచర్ లో కూడా ఫస్ట్ వాళ్ళతో కమ్యూనికేషన్ క్లియర్ చేసుకోవాలా, కానీ అది వర్కౌట్ కాకపోతే రిజిస్ట్రేషన్ చేయాలి. ఇప్పుడు మనం రిజిస్ట్రేషన్ చేసాం కాబట్టి అంత దూరం వెళ్ళింది, నేను అది ఒప్పుకుంటా ఖచ్చితంగా, అది అది వేరే విషయం. కానీ కానీ మనం అయితే ఖచ్చితంగా ఏదైనా క్లియర్ గా, ఎందుకంటే మన గ్రాడ్యుయేట్స్ ఏదైనా ఒక మాట మాట్లాడినప్పుడు దాని వెనకాల ఏం నిజం ఎంత, అబద్ధం ఎంత, నిజమైతే అది ఎంతవరకు నిజం అని మనం తెలుసుకోవాలి. తెలుసుకొని ముందుకు. నాకు కూడా రోస్టర్ పాయింట్స్ గురించి ఏం తెలియదు. నేను ఫిబ్రవరి మూడు వరకు ఆ ఫస్ట్ పెంచలే కేసు వచ్చేంత వరకు నేను సీరియస్ ఆస్పిరెంట్, నేను చాలా సీరియస్ గా చదువుతున్నా. సో అలాంటిది నాకు అసలు తప్పులు ఉన్నాయని వాళ్ళు ఎవడో చెప్పడం ఏంటి, నేను తెలుసుకొని తర్వాత వెరిఫై చేసుకొని ఎవరైతే పిటిషనర్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర ఉన్న లెటర్ ఆఫ్ ఇంటెన్స్ తో నేను వెరిఫై చేసుకొని నాకు అప్పుడు అర్థమైంది, అబ్బా తప్పులు ఉన్నాయని. అప్పుడే నేను అన్ని వదిలేసి ఈ ప్రొటెస్ట్ కి సపోర్ట్ చేయడానికి వచ్చాను. నేను గత పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిది రోజుల నుంచి నేను చదవట్లేదండి, పద్దెనిమిది రోజుల నుంచి నేను చదవట్లేదు. ఎందుకంటే నాకన్నా నాతో పాటు ఉన్న అందరూ కూడా ముందుకు వెళ్ళాలి, న్యాయబద్ధంగా వెళ్ళాలి. నేను తొక్కేసుకుంటా వెళ్ళిపోతాననే బుద్ధి నాకు లేదు. నువ్వు ఈ రోజు తొక్కేసుకుంటా వెళ్ళిపోతే రేపు నువ్వు ప్రజల్ని తొక్కుతావు, కరప్షన్ చేస్తావు, దానికి మించి నువ్వు దేనికి పనికిరావద్దు, నువ్వు గుర్తుపెట్టుకో. స్టడీ హాల్లో కూర్చొని చదువుకుంటానంటే కుదరదు. నీకన్నా తోపులు ఉన్నారు ఇక్కడ, కానీ ఎవడు చెప్పడు. కానీ అందరి కోసం ఇక్కడ మేము ఇక్కడికి వచ్చి నించున్నాం, మేము తోపులను తురుములను ఎవరు చెప్పరు. నువ్వు స్టడీ హాల్లో కూర్చొని చదివేస్తే తోపు అవ్వవు, అర్థమైందా? అందరూ అందరి మంచి కోసం పోరాడితే నువ్వు కూడా సపోర్ట్ చేయి. లేదు నా స్వార్థం చూసుకుంటా అంటే నువ్వు రేపటి రోజు ఆ స్వార్థంతోనే కొట్టుకుపోతావు, గుర్తుపెట్టుకోండి. ఇది నేను ఎవరైతే స్టడీ హాల్లో కూర్చొని స్టడీ హాల్లో కూర్చొని వంద మార్కులు వస్తాయి, కట్ ఆఫ్ నూట ఇరవై మార్కులు వస్తాయి, బాబు ఎగ్జామ్ జరిగిపోతే మాకు బెనిఫిట్ వచ్చేద్దని కలలు కనే వాళ్ళకి నేను క్లియర్ గా చెప్తున్నా, ఎగ్జామ్ జరిగితే ఫస్ట్ దాని మీద పిటిషన్కి వెళ్ళేది నేనే, నాతో పాటు పది మంది వస్తారు. మీరు జీవితంలో జాబ్ చేసుకోరు, ఇది నా గ్యారంటీ, ఇది నా గ్యారంటీ. నేను గ్యారంటీ ఇప్పుడు కావాలంటే సైన్ పెడతా. పెద్ద పోటుగాల్లా ఫీల్ అవ్వద్దు, అందరితో పాటు కలిసి ముందుకెళ్ళాలి, అది గుర్తుపెట్టుకోండి. అంతే అండి. మనకైతే రేపు పాజిటివ్ న్యూస్ వస్తుంది, ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
రోస్టర్ క్లియర్ చేసి పెడితే తొంభై రెండు వేల అభ్యర్థుల జీవితాలండి ఇది. మాకు టైం పట్టినా పర్లేదు, దీన్ని న్యాయబద్ధంగా చేసి మళ్ళీ కేసులు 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 అయ్యేలా చేయొద్దండి. గత ఐదేళ్ళుగా ఆరేళ్ళుగా గ్రూప్ టూ కోసం మేము ప్రయత్నిస్తున్నాం. ఇప్పుడు నానా కష్టాలు పడుతున్నాం. మేము కుటుంబానికి దూరంగా ఉన్నా, ఇది సమాజంలో గౌరవం లేకుండా ప్రిపేర్ అవుతుంది. ఈ రూముల్లో ఎంత కష్టపడి ఉన్నా మేము దయించి లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, ఏపీపీఎస్ చర్యని చేతులేసి ప్రాధేయపడుతున్నామండి. మాకు రోస్టర్ క్లియర్ చేసి మీరు ఎగ్జామ్ పెట్టాలి, లేకపోతే మా ప్రాణాలు పోతాయండి. తొంభై వేల అభ్యర్థుల జీవితాలండి. దయించి దయించి.
ఏపీపీఎస్సీ ఈరోజు విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటుంది. ఎంత ఘోరంగా ఉందంటే ఈరోజు ఏపీపీఎస్సీ పరిస్థితి. సుమారు ఐదు సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ ఇవ్వకుండా మొన్న గ్రూప్ టూ నోటిఫికేషన్ ఇచ్చి ఆ గ్రూప్ టూ నోటిఫికేషన్లో కూడా రోస్టర్ విధానాన్ని అనుసరించలేదు. రోస్టర్ విధానాన్ని ఎందుకు అనుసరించలేదని చెప్పి కొంతమంది ఇప్పటికే కోర్టుకు వెళ్తే వాళ్ళకి బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. ఎంత అన్యాయమో చూడండి. ఏపీపీఎస్సీలో కొంతమంది సభ్యులు ఆ ఎవరైతే కోర్టుకు వెళ్తున్నారో ఆ అభ్యర్థులకు ఫోన్లు చేసి లేకపోతే మరొకరి ద్వారా చేయించి అభ్యర్థుల్ని భయపెడుతున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. మరొకటి, ఈరోజు హైకోర్టు తీర్పు ప్రకారం రెండు వేల పద్దెనిమిదిలో సెలెక్ట్ అయిన డిప్యూటీ కలెక్టర్లందరూ ప్రస్తుతం ఈరోజు